Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూలు సాఫ్ట్గా చాలా టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. లడ్డూలను ఇలా చేసుకుంటే నోట్లో వెన్నలాగా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు తెల్లటి ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని ఉప్మా రవ్వ, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు. రవ్వని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ లాగా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న రవ్వని ఒక ప్లేట్లోనికి వేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోనికి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. 3 యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చక్కెర పొడిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోనికి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని కలుపుకుంటూ 10 నుండి 15 నిమిషాల పాటు రవ్వలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వలో పావు కప్పు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రవ్వని పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చక్కెర పొడిని కూడా వేసుకోవాలి. చక్కెర పొడి రవ్వ బాగా కలిసేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చక్కెర పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచుకోవద్దు. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలని ఒకేసారి వేసుకొని కలుపుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే పాలు ఎక్కువగా పట్టవు. ఎక్కువ పల్చగా కలుపుకోవద్దు, ఇలా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోండి, సరిపోతుంది. ఎక్కువ పాలు వేసుకొని పల్చగా కలుపుకుంటే లడ్డూలు చేసుకోవడానికి సరిగ్గా రాదు. ఇలా తగినన్ని పాలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా రవ్వ తీసుకొని లడ్డూల్లాగా చేసుకోవాలి. ఒక్కో లడ్డూకి జీడిపప్పు, కిస్మిస్ వచ్చేలాగా లడ్డూలు చేసుకోండి. ఇలా అన్ని లడ్డూలు చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇవి చల్లారిన తర్వాత కూడా ఇదే విధంగా ఉంటాయి. ఈ రవ్వ లడ్డూలు నోట్లో వెన్నలా కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటాయి. ఇలా చేసుకున్న రవ్వ లడ్డూలు 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ rava laddu recipe మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.